హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ కాంబినేషన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. అదేంటంటే వేడివేడి దోశల్లోకి bombayi chutney అలాగే erra kaaram అండి. ఈ కాంబినేషన్ని దోశల్లోకే కాకుండా ఇడ్లీ పూరీలో కూడా తినచ్చండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను దోశల్లోకి ఇలా bombayi chutney ఎర్రకారంని ప్రిపేర్ చేశానండి. ఇది రాయలసీమ సైడు ఎక్కువగా చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజైతే మనం ఈ బొంబాయి చట్నీని ఎర్రకారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ కాంబినేషన్తో రుచి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఓకే అండి, ముందుగా ఎర్ర కారంని ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని మీడియం సైజులో ఉన్న ఒక 15 ఎండుమిరపకాయలని వేసేసుకొని అందులో రుచికి సరిపడ రాళ్ళుప్పు వేసేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలకి పొట్టు తీసి వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ముందుగా కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి, erra kaaram అయితే రెడీ అయిపోయింది. ఇంకా bombayi chutney ప్రిపరేషన్ కోసం ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయని చిన్నగా కట్ చేసుకున్నాను, కొద్దిగా కరివేపాకండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని 4 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసేసుకోవాలండి, చాలండి. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా అంతా స్పూన్తో ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాస్ నీళ్లు వేసేసుకొని చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. కావాలంటే చేత్తో కానీ మిక్స్ చేసుకున్నామంటే మనకు నీట్గా వచ్చేస్తుందండి, ఉండలు లేకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి, చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పోపు దినుసులండి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలను వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి లైట్గా. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి.
కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుంటే మనకు బొంబాయి చట్నీలో బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఓవర్గా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మనకు క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వేగాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం పసుపు పొడి వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకోవాలండి. ఈ పసుపు పొడి వేసిన తర్వాత జస్ట్ ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా అండి శనగపిండిని నీళ్ళల్లో, అది ఒకసారి గరిటెతో ఇలా కలిపేసేసుకొని వేసేసుకోవాలి. మరీ పలుచగా ఉన్నా బాగుండదు, అలాగని గట్టిగా ఉన్నా బాగుండదండి, మీడియంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకొని ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలిపేసుకోవాలండి. ముందుగా హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకోవాలండి. మొత్తం ఒక 2 గ్లాసులు నీళ్లు వేసాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. దోశల్లోకి కాకుండా ఇడ్లీలోకి, పూరీలోకి, చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. మామూలుగా మనం ఎప్పుడు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ అలా చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. bombayi chutney కూడా రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి, కాబట్టి ఇలా ఉంటేనే సరిపోతుందండి. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకుందాం. ఇంకా దోశ ప్రిపరేషన్ చూద్దామండి. ఇది దోశ ఇడ్లీ రెండు చేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను చాలా డిఫరెంట్ స్టైల్లో ఈ ఇడ్లీ దోశ బ్యాటర్ని ఎలా చేసుకోవాలో వీడియో చేసి ఉన్నానండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇది ఆడించిన తర్వాత పిండిని అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొద్దిగా ఒక బాక్స్లో వేసి నైట్ అంతా బయట పెట్టానండి. బాగా పొంగితేనే మనకు దోశ కానీ ఇడ్లీ కానీ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని పిండిని చూడండి ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి పిండి అనేది మనకు ఎంత ప్లఫీగా ఉందో. ఇలా ఉంటే మనకు మంచి స్పాంజీ లాంటి ఇడ్లీలు, మంచి క్రిస్పీ దోశలు వస్తాయండి. చాలా రుచిగా ఉంటాయి ఇడ్లీలు కానీ దోశలు కానీ. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టేశానండి. ఒక ఆనియన్ని కొద్దిగా కట్ చేసేసుకొని ముందుగా మనం ఇలా దోశ పెనం మీద రుద్ది దోశలు వేసుకుంటే మనకు చాలా బాగా వస్తాయండి. దోశలు స్మెల్ తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు పిండి తీసేసుకొని ఈ విధంగా మీకు మందంగా కావాలంటే కూడా చేసుకోవచ్చండి, ఇలా పలుచగా కావాలంటే కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దోశ వేసేసుకోవడమే అనమాట. కావాలంటే మీరు బటర్తో కానీ నెయ్యితో కానీ కూడా ఈ దోశల్ని చేసేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చాయో, చాలా కమ్మగా ఉంటాయండి. మనం మెంతులు అటుకులు అవన్నీ వేసి మనం పిండి ఆడించుకుంటాం కదా, చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో దోశలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. ఒక ప్లేట్ పెట్టేశాను, 2 కప్స్ పెట్టానండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ bombayi chutney అండి.
చాలా బాగుంటుందండి. రాయలసీమ సైడు ఎక్కువగా ఈ bombayi chutney చేస్తూ ఉంటారండి, చాలా బాగుంటుందన్నమాట. అలాగే erra kaaram, ఈ ఎర్రకారంని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. కావాలంటే kaaram dosa కూడా వేసుకొని పప్పుల పొడి నెయ్యి వేసుకొని అలా kaaram dosa కూడా వేసుకోవచ్చండి. ఈ bombayi chutney చేసుకున్నప్పుడు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా వేసి పెట్టుకున్న దోశల్ని వేసేస్తున్నానండి. చాలా కరకరలాడుతూ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి దోశలు. కాబట్టి మన ఛానల్లో ఈ దోశ ఇడ్లీ బ్యాటర్ అనేది నేను వీడియో పోస్ట్ చేసి ఉన్నాను. కాబట్టి మీరు కూడా ఒకసారి అలా వేసేసుకొని దోశలు కానీ ఇడ్లీలు చేసుకొని ఈ విధంగా bombayi chutney ఎర్రకారంతో తిని చూడండి, చాలా బాగుంటుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ కాంబినేషన్ను మీరందరూ కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేస్తారని నేను వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా కొద్దిగా ఎర్రకారంని ఇలా బొంబాయి చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.